సరే, ఈరోజు మనము ఆయన ఇక్కడ తీసుకురా, కొంచెం దగ్గర తీసుకురా, చూపించు. ఇక్కడ కనిపిస్తున్న ఈ సార్ పేరు ఏం పేరు తెలుసా మీకు? చెప్పండి. Dr. B.R అంబేద్కర్ గారు. ఈయన ఏం చేశారో తెలుసా మీకు? ఏం చేశారు?
మన దేశాన్ని కాపాడాడు.
ఓకే, అంటే ఒక రకంగా కాపాడినట్లే. ఎందుకు అంటే అందరూ సమానమే అని చెప్పానని భారతదేశానికి మనకి రాజ్యాంగాన్ని రాశారన్నమాట. ఎలా రాశారు? చదువుకుంటేనే కదా రాసేది. ఆయన దాదాపు 18 డిగ్రీలు చదివారు సారు.
పచ్చిన దిక్కులు.
18 డిగ్రీలు చదివారు అన్నమాట. తర్వాత ఆడపిల్లలు చదువుకునే హక్కు కూడా మనకు వచ్చిందన్నమాట. లేకపోతే అంతకాలంలో అంతకు ముందు ఆడపిల్లలు చదువుకోవడానికి లేదు. కానీ సార్ ఏం చేశారంటే ఆడపిల్లలు కూడా చదువుకుంటే దేశం బాగుంటది, అందరి భవిష్యత్తు బాగుంటది అని ఈ సార్ ఏం చేశారంటే మన భారత రాజ్యాంగాన్ని రాశారన్నమాట. అవునా? మీరు కూడా సార్ లాగా బాగా చదువుకుంటారా? అందరూ సమానమే అని చెప్పానని మనకి హక్కులు కల్పించారు. ఏం కల్పించారు? హక్కులు. మనం ఫస్ట్ జీవించే హక్కు, చదువుకునే హక్కు, తర్వాత మనకి మాట్లాడే హక్కు, స్వేచ్ఛగా మరి అన్ని విషయాల్లో మనం ఒక నిర్ణయం తీసుకునే హక్కు, అన్ని హక్కుల్ని మనకి భారత రాజ్యాంగంలో మన సారు రాశారన్నమాట కదా. కాబట్టి ఆ సార్ గారి పుట్టినరోజు అన్నమాట. అవునా? ఏంటి అంటే బర్త్డే, హ్యాపీ బర్త్డే చెప్దామా? హ్యాపీ బర్త్డే అంబేద్కర్ సార్. సెలబ్రేట్ చేద్దామా? ఓకే నాన్న, మరి మీరు ఇంటికి వెళ్ళి చెప్తారా మమ్మీ డాడీకి? సారు మేము పుట్టినరోజు చేసుకున్నాము సార్ది అని. మనం ఇప్పుడు బిస్కెట్లు కూడా తెచ్చుకున్నాము. మీ అందరికి బిస్కెట్స్ కూడా ఇస్తాను నేను. ఓకే, మీరు బాగా చదువుకోవాలి. మరి సారు రాజ్యాంగాన్ని రాశారంటే బాగా చదువుకుంటేనే కదా. బాగా చదువు.